Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నేను చేయబోతున్న రెసిపీ టమాటో ఎండు మెత్తళ్ళ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఆ విధంగా చేసి చూపిస్తాను. ఈ కర్రీ అయితే చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఈ ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలా కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఉల్లిపాయలు చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పది నిమిషాల ముందు నానబెట్టి ఉంచుకున్న మెత్తల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇసుక లేకుండా ఆ మెత్తలను కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ముందుగానే రెండు టమాటోలని తరిగి పెట్టుకున్నాను. ఈ ముక్కలను వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ పది నిమిషాల పాటు టమాటో ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత చూసారు కదండి, టమాటోలు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేసానండి. ఒకసారి కలిపి పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒక ముప్పావు గ్లాసు వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ముందుగానే రెండు రెమ్మల చింతపండుని నానబెట్టి ఉంచుకున్నానండి. ఇది పులుసు తీసుకొని వేసేసుకోవాలి. ఈ పులుసు వేసుకోవటం వల్ల నీసు వాసన రాకుండా ఉంటుంది. ఈ పులుసు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాల పాటు చిన్న మంట మీదే ఉడికించుకోవాలండి. ఆ తర్వాత కర్రీ చక్కగా దగ్గరగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూసారు కదండి, కర్రీ చక్కగా దగ్గరగా ఉడికిపోయింది, ఆయిల్ సపరేట్ అయింది, కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకింతేనండి కర్రీ. చాలా సింపుల్ రెసిపీ కదా. నచ్చిందండి నేను చేసిన విధానం? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.